ycp ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు, మట్టి మాఫియా తప్ప Kakinada కు చెందిన మంత్రి చేసిన అభివృద్ధి శూన్యమని nara lokesh యువజన foundation state vice president Degala Trimurthulu అన్నారు. kakinada రూరల్ నియోజకవర్గం పనికిరాని స్థలాలను ఎకరం 2 లక్షల కొని 40 లక్షల వరకు ప్రభుత్వానికి అమ్మారని, స్థలాలను అభివృద్ధి చేసి జగనన్న కాలనీల పేరుతో మట్టి మాఫియాకు పాల్పడి జిల్లాలో ఉన్న సహజ వనరులను కొల్లగొట్టారని, ప్రజలకు కావలసిన కనీస అవసరాలను పట్టించుకోకుండా దళితులను హింసించడంతో ప్రజల ఆగ్రహానికి ప్రభుత్వం నామరూపాలు లేకుండా కోల్పోయిందని తెలిపారు.
నా పేరు డేగల సత్యత్రిమూర్తులు అండి. నేను kakinada వాస్తవ్యుని. ఈరోజు కూటమి ఇంత విజయం పొందినందుకు చాలా మేము గర్విస్తున్నాం, ఆనందిస్తున్నాం, సంతోషంలో ఉన్నాం. ఈరోజు ycp అంత దారుణంగా ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటంటే, గతంలో నాలో 151 సీట్లు వచ్చారు. ఇప్పుడు 11 సీట్లు నెగ్గారు ఎమ్మెల్యే సీట్లు. అయితే మధ్యలో 5 ఎగిరిపోయింది. 5 ఎందుకు ఎగిరిపోయిందంటే పంచభూతాలను దోచుకున్నారు. పంచభూతాలకి సాక్ష్యం ఐదు పంచభూతాలు అంటారు కాబట్టి ఆ పంచభూతాలను దోచుకున్నారు. ఏ రకంగా దోచుకున్నారంటే మట్టిని తవ్వేశారు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, పోలీసు వ్యవస్థను పూర్తి స్థాయిలో వాళ్ళ బానిసలుగా చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు డాక్టర్ దళిత సుధాకర్ విషయానికి వస్తే అతన్ని దారుణంగా హింసించి చంపేశారు. అదేవిధంగా బాపట్లలో 15 సంవత్సరాల కుర్రాడు, 10th class చదివే కుర్రాడు, ఆ లక్కగారిని ఎవరో ఏడిపించారని అడగనాకెళ్తే పెట్రోల్ పోసి అతన్ని కాల్చేసి చంపేశారు. అటువంటి వారి మీద ఎటువంటి చర్యలు కూడా లేవు. దుర్మార్గపు చర్యలు చేసి రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. అనేక మహిళలపై కేసులు కూడా అనేక మహిళల్ని ఇబ్బంది పెట్టారు. మహిళా పోలీస్ స్టేషన్ అని చెప్పని ఈ ప్రభుత్వం మహిళలను వేదనకు గురి చేశారు. ప్రతి దాంట్లో కూడా కరప్షన్, కరప్షన్. అదేవిధంగా మరి ఇళ్ల స్థలాలు కేటాయించిన భూములు, సముద్రవార భూములు, ఎందుకు పనికిరాని భూములు, సముద్రం పొంగితే కొట్టుకుపోయే భూములు, చాలా అతి తక్కువగా వచ్చిన భూముల్ని ఎకరం 2 లక్షలకు కొని వీళ్ళ గవర్నమెంట్కి 40 లక్షలకు అమ్మారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యే కేడర్ సంబంధించిన నాయకులు. మట్టి అంతా దోసి ఆ మట్టి కప్పెట్టిన కాంట్రాక్ట్ కూడా వాళ్ళదే. పూర్తి స్థాయిలో మట్టి కూడా వాళ్ళు కప్పట్లేదు. అదేవిధంగా ఎంఆర్ఓని ఆర్డీఓని బెదిరింపులు గురి చేశారు. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలు పోతాయన్న భయానికి గురైపోయారు. పూర్తి స్థాయిలో గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రశాంతంగా ఉద్యోగం చేసుకున్నాక లేకపోయింది. అదేవిధంగా మధ్యతరగతివాడి బతకడానికి కూడా లేకుండా అయిపోయింది. ఒక వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, కూలి పని చేసుకున్నాడు కూలి పని లేదు. అలా రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఎంత సర్వనాశనం చేశారంటే ఈ నాశనాన్ని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఓటరు కూడా ఎలా తీసుకున్నాడంటే ఒక విప్లవాత్మకమైన మార్పు రావాలి, మన రాష్ట్రం నాశనం అయిపోద్ది, ఈ ప్రభుత్వం పరిపాలిస్తే మన రాష్ట్రం పూర్తి స్థాయిలో నాశనం అయిపోద్ది అని ప్రతి ఓటరు కూడా ఆలోచించి విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుని కూటమికి అధికారం కట్టబెట్టారు. ఎంత గొప్ప స్థితి అంటే ఈరోజు భారతదేశ చరిత్రని రికార్డ్ చేసింది కూటమి అధికారంలో రావటం.
అంచేత ఈ దోపిడీని ప్రజలందరూ గ్రహించారు. మరి ఇటువంటి నాయకులు బుద్ధి చెప్పి ప్రజలు గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు ప్రజలందరూ చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారంటే కూటమి విజయాన్ని చూసి ఆనందిస్తున్నారు, సంతోషిస్తున్నారు, పండుగలు చేసుకుంటున్నారు. నిజమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు రాష్ట్రాన్ని కాపాడింది. ఆయన నిజాయితీపరుడు. ఆయన పిఠాపురాన్ని 70,000 ఓట్ల మెజార్టీతో కాకుండా ఆయనకి ఇచ్చిన 21 సీట్లు కూడా గెలుపొందారు. అదేవిధంగా 2 ఎంపీలు కూడా గెలుపొందారు. pawan kalyan లాంటి నిజాయితీ గల నాయకుడు మా రాష్ట్రానికి, దేశానికి కూడా కావాలి.